హలో అండి, అందరికీ నమస్తే. ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అమ్మ పెట్టిన రెండు పికిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చి అమ్మ టమాటా పికిల్ చూపిస్తున్నారు. అలాగే ఇక లెమన్ పికిల్ కూడా రెండు కూడా ఇదే వీడియోలో చూపిస్తున్నాను క్లియర్గా. ఇంతకుముందు కూడా చూపించాను, అది నా ఓల్డ్ వీడియోస్లో ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎలా పెట్టారనేది చూపిస్తానండి, కొత్త వాళ్ళు కూడా చూస్తారు కదా. ఇక్కడ నాలుగు కేజీలు టమాటాలు తీసుకున్నారంట. అలాగే ఒక ముప్పావు కేజీ అంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్, లేదంటే కొంచెం ఎయిట్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. కొంచెం కేజీకి కొంచెం ఒక రెండు వందల గ్రాములు తక్కువగా అని చెప్పారు చింతపండు, లేదంటే బాగా పుల్లగా ఉంటుంది కదా అని చెప్పి. ఇక్కడ టమాటాలు నాలుగు కేజీలు కూడా చక్కగా కడిగి తడి లేకోకుండా ఆరబెట్టుకోవాలి. టమాటాలని కట్ చేసుకొని పొడుగ్గా కట్ చేసుకొని అవి బాగా చేత్తో పిండాలి. గట్టిగా పిండినప్పుడు మనకు ఆ టమాటా గుజ్జు అనేది వస్తుంది కదా, ఆ రసంలాగా వస్తుంది. ఆ ముక్కలు ఒక రెండు రోజులు అలా ఎండబెట్టుకోవాలి. టమాటా గుజ్జులో ఈ చెప్పాను కదండి చింతపండు అనేది నానబెట్టుకొని దాంట్లో సరిపడా పసుపు, అంటే కొంచెం ఒక స్పూన్ పసుపు, ఒక రెండు మూడు స్పూన్లు సాల్ట్ అలా వేసుకొని, గల్లులుప్పు అయితే ఇంకా మంచిది వేసుకొని ఆ చింతపండు అనేది ఆ టమాటా గుజ్జులో ఊరాలి. ఈ లోపల మనకి టూ డేస్ అది ఊరేలోపు టూ డేస్లో మనకి టమాటాలు కూడా ముక్కలు ఎండిపోతాయి కదా, తేమ లేకుండా కొంచెం ఆరాలి. ఆ టమాటా పేస్ట్ని మిక్సీ పట్టారండి. ఇప్పుడు టమాటా గుజ్జులో చింతపండు నానబెట్టింది మెత్తగా మిక్సీ పట్టారు. మనకి కలుపుకోవడానికి ఈజీగా కొంచెం పెద్దగా ఉన్న బేషన్ బౌల్ అది తీసుకుంటే మంచిది, ఈజీగా ఉంటుంది కలుపుకోవడానికి. ఇక్కడ అమ్మ కేజీకి పావు కేజీ కారం చొప్పున, అంటే నాలుగు కేజీల టమాటాలకి పావు కేజీ కారం చొప్పున మనకి పావు కేజీ గ్లాస్ ఉంటుంది కదండి, దాంతో కొలతతో నాలుగు గ్లాసులు కారం వేశారు. అలాగే సాల్ట్ వచ్చేసి ఒక గ్లాస్ వేసారు. ఆల్రెడీ చింతపండు మనం టమాటా పేస్ట్ పట్టేటప్పుడు ఊరబెట్టినప్పుడు కొంచెం ఉప్పు వేసుకుంటాం కాబట్టి ఉప్పు అయితే కొంచెం చూసి వేసుకోవచ్చు. అలాగే మనం ఎప్పుడు కూడా పికిల్ అంటేనే మెంతి మెంతులు ఆవాలు కంపల్సరీ ఆ పౌడర్ అనేది వేసుకుంటాం కదండి, అప్పుడే టేస్ట్ మంచి స్మెల్ అనేది వస్తుంది. మెంతులు అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలి, ఆవాలు అవసరం లేదు. అది కూడా కొంచెం ఒక మూడు స్పూన్లు అలా వేసుకోవచ్చు అండి. అంటే మిక్స్ చేసేసింది అనమాట అక్క వచ్చేసి. మెంతులు ఒక రెండు స్పూన్లు, అలాగే ఆవాలు ఒక నాలుగు ఐదు స్పూన్లు అలాగా పట్టేసి ఒక బాక్సులో పెట్టి అదే ఒక నాలుగు స్పూన్లు వేసారు. అలాగే కొంచెం పసుపు ఒక రెండు స్పూన్లు పసుపు, అలాగే ఇక ఎల్లిపాయలు అండి. ఎల్లిపాయలు ఇంపార్టెంట్ కదా పికిల్కి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తినేటప్పుడు కూడా మనకి పచ్చడి వేసుకొని తినేటప్పుడు కూడా అక్కడక్కడ తగులుతుంటాయి కాబట్టి చాలా కమ్మగా ఉంటుంది మనకి పచ్చడి అనేది.
ఎల్లిపాయలు కూడా అమ్మ ఒక పావు కిలో సుమారు వరకు తీసుకున్నారు. అది కొంచెం మిక్సీలో ఒక్కసారి అలా క్రష్ చేసుకున్నట్టు తిప్పుకొని వేసుకోవడమే. మొత్తం కలిపేసుకోవాలండి. తర్వాత ఇక పల్లి ఆయిల్. పికిల్స్ అంటేనే మనము మామిడికాయ పికిలు, నిల్వ పచ్చళ్ళు ఏ అయినా కూడా పల్లి ఆయిల్తో చేసుకుంటే ఆ టేస్ట్ అదిరిపోతుంది అనమాట. నార్మల్గా మనం వంటల్లో వాడేది ఆయిల్ అంత టేస్ట్ అనిపించదు. సో అమ్మ ఫస్ట్లో చాలా పికిల్స్ అవన్నీ పెట్టడం మీకు బ్లాగ్స్లో షేర్ చేయడం చేశాను. మళ్ళీ అమ్మ షిరిడి టూర్కి అని చెప్పేసి ఈ రెండు పికిల్స్ అయితే చేశారండి. టమాటా పికిలు అలాగే లెమన్ పికిల్ అనేది చేశారు. లెమన్ పికిల్ అయితే ఇంట్లోకే, ఇది టమాటా పికిల్ అయితే టూర్ కోసం.
నా అమ్మకు పెట్టాకనే వాళ్ళకి అక్కడికి.
మామ నాకు అమ్మ అమ్మ ఎంత పెడతావు అమ్మ నాకు?
ఆ?
నాకు ఎంత పెడతావు చెప్పవా?
ఇంతే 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 నీకు పెట్టేది.
ఇదిగో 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 ఇదిగో
నాకు
నత్తరేది
ఇదిగో ఇది
నాకు అంత పెడతావా? నాకు వద్దులే.
ఇది నువ్వు ఎంత తీసుకెళ్తే అంత.
అవునా?
ఆ.
మరి ఇప్పుడు టూర్ తీసుకెళ్ళాలిగా షిరిడీకి.
అది తీసుకెళ్తే తీసుకెళ్ళు.
తర్వాత పెట్టుకెళ్దాం.
మేము పచ్చి పచ్చడి చేస్తాం కదా, టమాటా చట్నీ చేస్తాం, దోసకాయ చట్నీ చేస్తాం, రోడ్డు పచ్చళ్ళు.
ఆహా మళ్ళా ఓ చూడు
ఆ. చాలు ఇక అందులో కొంచెం అమ్మా మరి కారపొడి.
రోలు తీసుకెళ్తారా మరి రోటి పచ్చళ్ళకి?
ఆ, ఇక్కడే చేసి పేస్ట్
అంటే పచ్చిమిరపకాయలు పేస్ట్ పట్టుకెళ్తారు కదా, పట్టుకెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ముక్కల పచ్చడి అంటే దోసకాయ ముక్కలు కట్ చేసి కలపడం, ఇంకా మామూలుగా టమాటాలు
పేస్ట్ పట్టుకెళ్తాం. ఆ. ఆ, మామూలుగా ప టమాటా చట్నీ కూడా గట్టిగా చేసి తీసుకెళ్తాం. అదొక రోజు ఇదొక రోజు.
అది కూడా మిక్సీ పట్టి తీసుకెళ్తే అప్పుడు కలిపి తాలింపు పెడతారు.
ఉమ్.
అదేలే మొన్న అరుణాచలం వెళ్ళినప్పుడు అంతే చేస్తున్నాంగా, దోసకాయ ముక్కల పచ్చడేనా ఆ రోజు చేసింది మనం?
అవునవును. అస్సలు ఎంత బాగుందో అది.
తిరుపతి నుంచి వచ్చా. అసలు సూపర్ టేస్ట్ అసలు ఆ రోజు. ఉప్పు కలిపిన తర్వాత చూడు టేస్ట్ అట్టు.
ఉమ్, ఉమ్.
ఉమ్.
సూపరా?
అసలు ఎంత బాగుంది, అసలు బాగుందమ్మా.
నాకు కూడా కొంచెం పెట్టాము సాల్ట్ వేసిన తర్వాత ఎట్టుంది అనేది.
ఉప్పు కారం పడ్డాక బాగుంది ఇంకా.
అంటే ఒక హాఫ్ గ్లాస్ కారం పట్టింది.
మనం ఒక గ్లాస్ వేసుకున్నాం కదండి స్టార్టింగ్లో. తక్కువైతే కలుపుకోవచ్చు కానీ ఎక్కువైతే తినలేం కదండి పచ్చడి. టేస్ట్ చేసిన తర్వాత ఇంకా సాల్ట్ పడుతుందని చెప్పి ఇంకొక హాఫ్ గ్లాస్ అయితే వేసి కలిపారు. అక్క నేను ఇద్దరం టేస్ట్ చేసాము. బా సూపర్ అండి టేస్ట్, ఎంత బాగుంటుందో అమ్మ కనుక టమాటా పీకిలు పెడితే. ఇది నాకు పెట్టిందండి. నేను కొంచెం చాలని చెప్పాను, ఎందుకంటే నేను ఒక స్టార్టింగ్ ఒక ఫిఫ్టీన్ డేస్ వేసుకున్న తర్వాత ఇక తర్వాత నేను మళ్ళీ దాన్ని ముట్టుకోను అనమాట. నేను ఎక్కడ పడేస్తానో అని చెప్పేసి అమ్మ కొంచెం తగ్గించే పెడతారు. అయినా టూరు టూర్కి అని చెప్పేసి అమ్మ నాలుగు కేజీలు అలా పట్టారనమాట టమాటా పికిలు. అలాగే నేను అక్కడ ఒరిజినల్ వాయిస్ ఉంచాను, నేను అమ్మని అడిగినప్పుడు వాళ్ళు ఎలా అన్నారని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి లెమన్ పికిల్ అండి. ఇవి అమ్మ కట్ చేసి త్రీ డేస్ ఊరబెట్టారంట, ఉప్పు అన్ను అలాగే సాల్ట్ వేసి. త్రీ డేస్ ఊరిన తర్వాత మనకి ఎలా ఉందనేది చూస్తున్నారు కదా, చక్కగా ఊరాయి ముక్కలు అనేవి. చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి, చాలా బాగుంటుంది పికిల్ అయితే.
ఇది ఇంట్లోకే అనమాట, ఇది టూర్కి అయితే కాదు. ఎలా చేశారనేది చెప్తాను మీకు. ఎప్పుడన్నా మనకి నోరు కొంచెం చేదుగా ఉన్నప్పుడు, అప్పుడప్పుడు మనకి జ్వరం వచ్చినప్పుడు కొద్దిగా ఏమి తినాలనిపించదు కదా. ఎప్పుడన్నా పెరుగన్నం తిన్నప్పుడు దాంట్లోకి నంజుకి ఇది లెమన్ పికిల్ చాలా బాగుంటుంది కదండి. నాన్నగారు టూర్ వెళ్ళేటప్పుడు మసాలా మజ్జిగ చేసేటప్పుడు నిమ్మకాయలు కావాలని చెప్పేసి తెచ్చారు, తెలిసిన వాళ్ళ తోటలో చాలా తెచ్చారు. ఈ పండు పండిన చక్కగా ఈ నిమ్మ పళ్ళతో పికిల్ పెడదాము, అన్ని కాయలు వేస్ట్ అయిపోతాయి మళ్ళీ పట్టుకెళ్ళినా అని చెప్పి అమ్మ ఇక ఇది కూడా పెట్టారండి. ఇక్కడ వచ్చేసి మొత్తము అమ్మ యాభై కాయల వరకు యాభై ఐదు కాయల వరకు తీసుకున్నారంట ముక్కలు కట్ చేయడానికి. అందులో మాత్రం ఒక ముప్పై కాయల వరకు రసం పిండుకోవాలండి. ఎందుకంటే మనం నిమ్మకాయలు కడిగి ఆరబెట్టుకొని పొడుగ్గా నాలుగు ముక్కలు కోసుకొని గింజలు తీసేసుకోవాలి. ఒకటి రెండున్నా పర్వాలేదు, గింజలు తీసుకుంటే మంచిది, మనం తినేటప్పుడు తగలకుండా ఉంటాయి. అవి కూడా మీకు తెలిసిందే కదండి. ఇక గల్లులుప్పు, కొంచెం పసుపు వేసుకొని ఊరబెట్టుకుంటాము ఒక మూడు రోజులు. డేలో వన్ టైం కలుపుకోవాలి కిందికి పైకి గరిటతోటి. అలా కలుపుకొని ఒక త్రీ డేస్ బాగా ఊరిన తర్వాత మనము ఇక ఈ బేషన్లో వేసేసుకొని ఆ నిమ్మకాయ ముక్కలు ఊరిన ముక్కల్లో ఇక అమ్మ ఇక్కడ ఉజ్జాంపుగా వేసేసిందండి ఆ కారము, కారం కానీ సాల్ట్ కానీ. అలాగే మనం కొంచెం తగ్గించేసుకోవాలి సాల్ట్ అనేది, పసుపు అనేది ఆల్రెడీ ఊరబెట్టుకున్నప్పుడు వేసుకుంటాం కాబట్టి. సేమ్ ప్రాసెస్ అండి, అదే పసుపు, ఉప్పు, కారం, క్రష్ చేసిన ఎల్లిపాయలు, అలాగే ఆవపిండి, మెంతిపిండి, టమాటా పికిల్ కోసం పట్టినవి ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి చక్కగా రెండో పికిల్ కూడా ఈజీగా ఆ మిగిలినవన్నీ వేసేసి కలిపేసింది అమ్మ. ఇది కూడా ఏంటంటే మనకి సాల్ట్ చెక్ చేసుకొని కలుపుకోవచ్చు. ఇందులో కూడా అమ్మ పల్లి ఆయిల్ అనేది వేస్తున్నారు. రెండు పికిల్కి కూడా కేజీ పైనే పట్టిందండి పల్లి ఆయిల్. మనం ఆయిల్ నిల్వ పచ్చళ్ళు అంటే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, లేకుంటే టేస్ట్ బాగోదు, గట్టిగా బిగుసుకుపోయినట్టు ఉంటుంది. ఇది కూడా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇదైతే నేను ఎక్కువగానే తెచ్చుకున్నాను, నాకు చాలా ఇష్టం లెమన్ పికిల్ అంటే. మరీ ఎక్కువగా తినకూడదులేండి, ఎప్పుడన్నా ఒకసారి తినాలనిపించినప్పుడు ఈ పికిల్స్ వేసుకోవచ్చు. అన్నం డైలీ మనం రెగ్యులర్గా కర్రీస్ అవి తినబుద్ధి కాదు కాబట్టి. సో ఈసారి అయితే అమ్మ చేత చక్కగా ఈ రెండు పికిల్స్ అయితే పెట్టించుకొని నేనైతే తీసుకొచ్చుకున్నాను అనమాట. టమాటా పికిల్కి అయితే పోపు వేయలేదండి, పోపు వేస్తే బాగోదు. ఒకవేళ అవసరం అనుకుంటే మనం ఒక గిన్నెలోకి తీసుకొని దాని వరకు కొద్దిగా పోపు పెట్టుకోవచ్చు, లేదంటే అలాగైనా తిన్నా బాగుంటుంది. లెమన్ పికిల్కి అయితే పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. మనము హాఫ్ కేజీ వరకే అమ్మ అందులో కలిపింది పికిల్లో. ఒక హాఫ్ కేజీ వరకు మనకి పోపులో వేసుకుంటాం కాబట్టి అక్క ఇక్కడ పోపు పెడుతుంది. ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులో ఎండుమిరపకాయలు, అలాగే కొంచెం ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయలు అంతవరకే వేసుకోవాలి. కరివేపాకు అయితే వేయలేదండి, పచ్చడి పాడవుతుందేమోనని.
అలాగే ఇంగువ, ఇంగువ కూడా వేసేసుకుంటే మంచి స్మెల్ అనేది బాగుంటుంది కదా పికిల్స్కి. ఇదేంటంటే లెమన్ పికిల్ కాబట్టి ఆయిల్ అనేది కంప్లీట్గా చల్లారిపోవాలి, లేదంటే చేదు వచ్చేస్తుంది. చల్లారిన తర్వాత ఇక చక్కగా ఆ పోపు అనేది పికిల్లో వేసి కలిపేసుకోవడమే. మనం డైలీకి ఒక వీక్ టెన్ డేస్కి బయట పెట్టుకున్న మిగిలింది ఎక్కువ ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి మళ్ళీ తినేటప్పుడు ఫ్రెష్గా అనిపిస్తుంది ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత. ఇది కూడా చాలా బాగుందని చెప్తుంది అక్క. ఇదిగో మొత్తం అయితే ఇందులో పెట్టింది అమ్మ. లాస్ట్లో ఇక మీకు తెలిసిందే కదా, పికిల్ పెట్టిన తర్వాత ఆ బౌల్లో వేడి వేడి అన్నం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలిపి అలా చక్కగా అమ్మ ముద్దలు పెడుతుంటే నిజంగా అమృతమేనండి, అంత బాగుంటుంది. ఇక మేము మధ్యాహ్నం లంచ్ టైం కల్లా ఈ పికిల్స్ చేసేసుకున్నాము. ఆల్రెడీ అక్క పెసరపప్పు, బీరకాయ కర్రీ, రైస్, ఇక ఈ రెండు పికిల్స్, టమాటా పికిలు, అలాగే లెమన్ పికిలు, రసము, మజ్జిగ, ఇక ఇది అవిసె గింజలు కారప్పొడి అంటండి అది. సో అన్నీ పెట్టేసుకొని ముందైతే అమ్మ చేతి చక్కగా ఈ పికిల్ పెడుతుంటే, ముద్దలు కలిపి పెడుతుంటే ఎమ్మీగా అనిపించింది. ముందైతే అవి తినేసాము అమ్మతో ఒక రెండు మూడు ముద్దలు అలా పెట్టించుకొని. నిజంగా అండి చాలా కమ్మగా ఉన్నాయి పచ్చళ్ళు. ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. మీరు ఎక్కువ క్వాంటిటీ కాకుండా ఫస్ట్ టైం పెట్టేవాళ్ళైతే కొంచెం ఒక కేజీ అలా పెట్టుకోండి టమాటా పికిల్ అయితే. లెమన్ అయితే మీరు ఒక ఇరవై కాయలు కట్ చేసుకుంటే అందులో మీరు ఒక పది నుంచి పన్నెండు కాయల వరకు రసం వేసుకోవాలి. ఎందుకంటే మనకి ముక్కలు ఊరడానికి ఆ జ్యూస్ అనేది ఎక్కువ ఉండాలి. పెట్టిన తర్వాత కూడా మనకి లెమన్ పికిల్ అనేది కొంచెం జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట, లేదంటే గట్టిగా ఉంటుంది మనకి. అందుకే అమ్మ యాభై ఐదు కాయల వరకు కట్ చేశారు, ఒక ముప్పై కాయల వరకు రసం పిండారు. అందుకే చక్కగా ఊరిందనమాట. లెమన్ పికిల్కి అనేది జ్యూసీ జ్యూసీగా ఉంది, బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. సో ఎలా ఉందండి వీడియో? అలాగే లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye, take care.